మనకు గన్నవరం గ్రామము ఎటపాక మండలానికి చెందిన ములిశెట్టి రమ అనే మహిళ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ మేనల్లుడు కట్టా యశ్వంత్ అని పద్నాలుగో తారీఖు మోతే దగ్గర యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. కానీ అది యాక్సిడెంట్ కాదు. కొందరు వ్యక్తులు కట్టా సాయి దీపకు మరియు భాను ప్రకాష్ అనే వ్యక్తులు ఇద్దరు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అతన్ని కొట్టినట్టు మాకు అనుమానం ఉన్నదని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాము. ఆ క్రమంలో భాగంగా ఈరోజు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాము. అయితే వాళ్ళిద్దరు కూడా వాళ్ళ పథకం ప్రకారమే ముందే అనుకున్నట్టు నవంబర్ నెలలో ఈ కట్ట యశ్వంత్ మీ పేరు మీద రెండు కోట్లకు పైగా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొని దానికి నామినీగా సాయి దీపక్ను పెట్టుకొని ఈ పద్నాలుగో తారీఖు ప్లాన్ ప్రకారము మోతే దగ్గరికి అతన్ని తీసుకొని వెళ్ళి మద్యం తాగిపిచ్చి మళ్ళీ అతన్ని స్కూటీ పైన వెళ్ళేటప్పుడు వెనుక నుంచి దాడి చేసి రాటుతో తల మీద కొట్టి హత్య చేసే ప్రయత్నం చేశారు.
కొద్ది డౌట్.
గన్నవరం.
కొద్ది డౌట్.